అందరికీ జై శ్రీరామ్. దయచేసి అందరూ శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మేము మరింత ఉత్సాహంగా ఆధ్యాత్మికపరమైన వీడియోలను అందించగలము. రేపటి పంచాంగం యొక్క వివరములను శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్లో తెలుసుకుందాము. రేపటి తేదీ వివరములు: 21వ తేదీ మార్చి నెల శుక్రవారము 2025వ సంవత్సరము. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, పాల్గొన మాసము, కృష్ణపక్షము, భృగువారము. తిథి సప్తమి రాత్రి 11 గంటల 43 నిమిషముల వరకు. తదుపరి అష్టమి. నక్షత్రము జ్యేష్ఠ రాత్రి 9 గంటల 36 నిమిషముల వరకు. తదుపరి మూల. యోగము సిద్ధి మధ్యాహ్నము 3 గంటల 15 నిమిషముల వరకు. కరణము విష్టి ఉదయము 11 గంటల 12 నిమిషముల వరకు. తదుపరి భవ రాత్రి 11 గంటల 50 నిమిషముల వరకు. అమృతకాలము మధ్యాహ్నము 12 గంటల 16 నిమిషముల నుండి 2 గంటల వరకు. రేపు వర్జము లేదు. రాహుకాలము ఉదయం 10 గంటల 30 నిమిషముల నుండి 12 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 3 నుండి 4 గంటల 30 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 43 నిమిషముల నుండి 9 గంటల 31 నిమిషముల వరకు. మరలా మధ్యాహ్నం 12 గంటల 43 నిమిషముల నుండి 1 గంట 31 నిమిషముల వరకు. సూర్య సంచార రాశి మీనం, చంద్ర సంచార రాశి వృశ్చికం. సూర్యోదయం ఉదయం 6 గంటల 17 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 25 నిమిషములకు. ఈరోజు విశిష్టత ఏమీ లేదు. ఆబ్దిక తిథి సప్తమి. మరింత భక్తి సమాచారమును తెలుసుకొనుటకు దయచేసి శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.